Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక యథార్థ సంఘటన గురించి తెలుసుకుందాం. వాళ్ళిద్దరూ వరుసకు అన్నా చెల్లెళ్ళు అవుతారు. కానీ కలిసి చదువుకోవడంతో సాన్నిహిత్యం ఏర్పడింది. మనసులు కలవడంతో ప్రేమ చిగురించింది. ఆ సమయంలో తమ వరుస వారికి గుర్తుకు రాలేదు. పెళ్లి చేసుకోవాలని భావించి ఇంట్లో తమ విషయం చెప్పారు. కానీ కుటుంబ సభ్యులు ససేమిరా అన్నారు. ప్రేమ లేదు గీమా లేదు అని తెగేసి చెప్పారు. దీంతో తాము జీవితం పంచుకోలేమని భావించిన ప్రేమ జంట బలవన్మరణానికి పాల్పడింది. వికారాబాద్ జిల్లాలో జరిగిన ఆత్మహత్య ఘటన కలకలం రేపుతోంది. వికారాబాదు జిల్లా కొమినిపల్లికి చెందిన ప్రశాంత్, మమత డిగ్రీ చదువుతున్నారు. వరుసకు అన్నా చెల్లెళ్ళు అవుతారు. రోజు కలిసి కాలేజీకు వెళ్లడం, రావడం, సందేహాలు వస్తే డిస్కస్ చేసుకోవడంతో వారి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. ఇద్దరూ ప్రేమించుకున్నారు. పెళ్లి చేసుకోవాలని కూడా భావించారు. కానీ పెద్దలు వీరి ప్రేమకు బ్రేక్ ఇచ్చారు. వావి వరస లేకుండా ఏంటి పిచ్చి చర్య అని తిట్టిపోశారు. దీంతో ప్రేమ జంట తమ భవిష్యత్తుపై మదన పడిపోయింది. ప్రేమకు పెద్దలు అంగీకరించబోరని పెళ్లి చేసుకోలేమని భావించారు. కలిసి జీవించలేని తాము చావుతోనైనా ఒక్కటవ్వాలని భావించారు. మమతా ప్రసాద్ మమత ప్రశాంత్ ఇద్దరు తమ తమ ఇంటిలో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. వారి మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. చేతికొచ్చిన కుమారుడు చనిపోవడంతో ప్రశాంత్ కుటుంబ సభ్యులు గుండె లవిసేలా రోదిస్తున్నారు. మమత ఫ్యామిలీ మెంబర్స్ రోదనలు అక్కడున్న వారిని కలిచివేసింది. స్థానికుల సమాచారంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాలను వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోస్ట్ మార్టం చేశాక బంధువులకు మృతదేహాలను అప్పగిస్తామని చెప్పారు. ఘటనపై కేసు నమోదు చేశామని పోలీసులు తెలిపారు. వరుసకు అన్నా చెల్లెళ్ళు అయ్యేవారి ప్రేమను పెద్దలు వద్దనగా ప్రేమ జంట ఆత్మహత్య చేసుకోవడం ప్రతి ఒక్కరిని కలిచివేస్తోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.